తెలియదు. ఈ ఐసిడిఎస్ వచ్చిన తర్వాత ఈ ఐసిడిఎస్ లోగో ఏముంటుందంటే తల్లి ఉంటుంది, తల్లి లోపల బిడ్డ ఉన్నట్టుగా ఐసిడిఎస్ చైల్డ్ డెవలప్మెంట్, ఇద్దరు తల్లి బాగుండాలి, బిడ్డ బాగుండాలి. ఈ యొక్క మాతృ మరణాలు కాన్పయ్యేటప్పుడు మా మరణాలు, శిశు మరణాలు తగ్గించడం కోసం అనేకమైనటువంటి ప్రోగ్రాములలో ఇదొక మీకు ప్రోటీన్ ఇవ్వడము, మీకు ఏమేమి లోపాలు అవుతున్నాయో వాటి అన్నిటి కోసము ఎక్కడ మీకు ఈ జరగడానికి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కాన్పు టైంలోను లేకపోతే పిల్లలు పెరుగుతూ ఉన్న టైంలో చనిపోతున్నారు ఐదు సంవత్సరాలు ఎందుకు అనేటువంటిది ఒకటి కనుక్కుని ఈ ప్రోటీన్ డెఫిషియన్సీ అంటే పోషకాహార లోపం ఎలా వస్తుంది అనేటువంటిది కనుక్కుని దాంట్లో తల్లులు పాలిచ్చే విధానంలో తప్పు ఉంది అనేటువంటిది ఒక సైంటిఫిక్గా మన ప్రాక్టీస్ తప్పు ఉంది అనేటువంటిది జరుగుతూ ఉంది.
ప్రియా పెడుతుందండి, ప్రియాంక వస్తుందా? నా ఫోన్లో కూడా ఒకటి తీస్తారా? పంపిస్తారు నాకు.
ఆ జరిగే కార్యక్రమంలో మీకు అంతకుముందే టీచర్ గారు చెప్పుంటారు తల్లిపాల యొక్క ప్రాముఖ్యత. తల్లి ఎక్కడ పోయినా కానీ ఈజీగా క్యారింగ్ చేసుకుంటారు. తల్లి పాలు ఫస్ట్ వచ్చేటువంటి విధానం ముందు గర్భవతిగా ఉన్నప్పుడు చనుమొనలకి
గర్భవతులు అండి ఇద్దరు బాగుంటా.
చనుమొనలకి చక్కగా నూనె రాసుకుని చున్నిగుండు వేసుకుని చనుమొనల్ని ఇలా అంటా ఉంటే ఏమవుతుందంటే మట్టిలాగా వచ్చి అక్కడ ఓపెన్ అవుతాయి రంధ్రాలు. రేపు కాన్పు అయిన తర్వాత కాన్పు టైంలో బిడ్డను బయటికి పంపాలని మన మెదడులో ఉన్నటువంటి పెద్ద మాస్టర్ గ్లాండ్ అంటే ఒక గ్రంథి మీకు బిడ్డని కాన్పు అయ్యడానికి నెట్టడానికి చూస్తుంది. తన టైం అయిపోయింది. తర్వాత ఇంకా ఏమి రావాలి? మావి రావాలి.